ఎలక్షన్లో భాగంగా దాదాపు 6 నెలల ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ మొదలుపెట్టాడు. అంటే ఈ స్ట్రాటజీలో భాగంగా పూర్తిగా వచ్చేసి ఏదైతే పార్టీల అధినేతలు ఉంటారో ఆ పార్టీలో ఉంటున్న కీలకమైన వ్యక్తుల మీద ఫోకస్ పెట్టి గ్రౌండ్ రియాలిటీలో వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తున్నారు, ఏంటి, అక్కడ ఉన్న నాయకులు, చిన్న నాయకుడు ఎవడు, పెద్ద నాయకుడు ఎవరు, పత్తని మొత్తం అందరినీ కూడా పట్టుకొని అక్కడ ఎవరిని ఇన్ఛార్జీలకు పెట్టేసి, సో కాబట్టి అక్కడ ఒక ఒరవడి అయితే సృష్టించాడు. సో కాబట్టి అమ్మో ఇంతమంది ఉన్నారు ఏంట్రా అబ్బాయి వీళ్ళని తలబడాలంటే కష్టం అవుతుందేమో అన్నంత పోటీ చేసే వాళ్ళని కూడా ఆలోచింపజేసేంత విషయం చేసి, సో కాబట్టి టికెట్లు వాళ్ళకేనని నమ్మిన వారికి కూడా ప్రత్యర్థుల పార్టీలో దక్కకపోవడం విశేషమని కూడా చెప్పుకొస్తున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి వేసిన స్ట్రాటజీలోనే భాగంగానే చాలామంది సీట్లు కూడా రాకుండా పోయాయి. సో కాబట్టి అక్కడ ఇక్కడ పోటీ చేస్తున్న వ్యక్తులు ఎప్పటి నుంచో వీళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకొని వాళ్ళకి ధీటుగా ఉండే వ్యక్తులను పెట్టాలని చెప్పేసి టీడీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, వాళ్ళు అలా కూడా అక్కడి నుంచి మార్చి ఇది చేశారని కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ముఖ్యంగా మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్లాను అయితే ఆయన వేసిన స్ట్రాటజీ పూర్తిగా ఫలించినట్టుగా అనిపిస్తుంది. అంటే నాయకుడిని చంద్రబాబు నాయుడిని కావచ్చు, చంద్రబాబు నాయుడిని ఎప్పటి నుంచో ఏంటంటే ఆయన దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అక్కడ పోటీ చేస్తున్న నియోజకవర్గం నుంచి పక్కకు పోనీయకుండా అక్కడ కూడా కొద్ది రోజులు తిరిగే విధంగా చేయడం, అక్కడ ఓడిపోతానేమో అని ఆలోచింపజేయడం చంద్రబాబు నాయుడు కూడా. సో కాబట్టి అదేవిధంగా పవన్ కళ్యాణ్ను కూడా అసలు నేను ఇక్కడ గెలుస్తానా లేదా అని ఆలోచింపజేయడం. సో వచ్చేసి నేను ఇక్కడ గెలవాలంటే ఖచ్చితంగా తిరగాలి, ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని ఆయన కూడా అంత తెలిసి వచ్చేలా చేయడం. సో కాబట్టి డెఫినెట్గా వచ్చేసి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అయితే మహిళలు వాళ్ళకి సంబంధించి మహిళలను ప్రత్యర్థులుగా పెట్టినా కూడా, సో కాబట్టి అక్కడ లోకల్గా ఉంటున్న వ్యక్తులు కాబట్టి వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా వచ్చేసి పవన్ కళ్యాణ్ కూడా చాలా కేర్ తీసుకుని అక్కడ తిరగాల్సిన టైం వచ్చింది. సో కాబట్టి ఆయన కూడా అలా తిరుగుతున్నాడు. సో కాబట్టి అదేవిధంగా లోకేష్కి సంబంధించి కూడా లోకేష్ కూడా మరొకసారి అక్కడి నుంచే గెలుస్తానా లేదా అనేది కూడా ఆయన కూడా తర్జన పడుతున్న విశేషం మనం చూస్తున్నాం డెఫినెట్గా వచ్చేసి. సో కాబట్టి ఇవన్నీ ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వేసిన ప్లాన్ స్ట్రాటజీకి సంబంధించింది కావచ్చు. ముఖ్యంగా వీళ్ళను రాష్ట్రంలో ఎక్కువ తిరగనీయకుండా వాళ్ళ నియోజకవర్గంలో గెలిస్తే సాలరా బాబు అన్నట్టు చేయాలని చెప్పినట్టు చేయాలన్నట్టుగా కనిపిస్తుంది క్లియర్ కట్గా.